Audio Jungle. Audio Jungle.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ. గురువుగారు శ్రీ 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 అప్పాస్వామి వారు సంకల్పించినటువంటి మహారుద్ర సహస్ర శంఖాభిషేక పూజా విధిలో ఇవాళ ప్రథమమైన రోజు, మొట్టమొదటి రోజు ఇక్కడ విశేషమైనటువంటి స్వామి అమ్మవారి కలశారాధనలు జరిగినాయి. నిన్నటి రోజున ఇక్కడ మండపారాధన, ప్రధాన కలశారాధన, కలశ స్థాపనలతో మొదలైన కార్యక్రమం ఇవాళ శ్రీమండపంలో శ్రీ స్వామివారిని చరప్రతిష్ఠ చేసి అక్కడ స్వామివారికి అన్నాభిషేకం చేయడం చాలా విశేషంగా జరుగుతూ ఉంది. ఏ విధంగా అయితే గురువుగారు ఈ నాలుగు రోజు కార్యక్రమాన్ని విధి విధానంగా తెలిపినారో అదేవిధంగా ఈరోజు మన శివకోటి దేవస్థానంలో మహారుద్ర అభిషేకం స్వామివారికి జరుగుతూ ఉంది. అట్లాగే ఈ శ్రీ మండపంలో స్వామివారి విధి విధానంగా చర ప్రతిష్టను చేసి ఆ స్వామి శివలింగానికి అన్నాభిషేకం ఈరోజు జరుగుతూ ఉంది. అట్లాగే ఈరోజు సాయంత్రం రెండు వందల ఇరవై ఐదు మంది ముత్తైదువులచే ఈరోజు ఉదయమే లలితా సహస్రనామ పారణమైంది. మనం ముందుగా చెప్పుకున్నట్టుగా దశలక్ష లలితా సహస్రనామ పారణంలో భాగంగా ఉదయ కార్యక్రమం ఇప్పుడే పూర్తయింది. సాయంత్రం కూడా ఐదు ఐదున్నర గంటలకు అందరూ కూడా ముత్తైదువులు వస్తారు, లలితా సహస్రనామ పారణం చేస్తారు. అది ఈరోజు కార్యక్రమం. రేపటికి లక్ష బిల్వార్చన, దానికి అన్ని ఇక్కడ సన్నాహాలు జరుగుతున్నాయి. రేపు ఉదయము సాయంత్రము ఎల్లుండి పొద్దున కూడా లక్ష బిల్వార్చన జరుగుతుంది, సహస్ర లింగార్చన, అట్లాగే సహస్ర శంఖాభిషేకము. ఇవి విశేషమైనటువంటి కార్యక్రమాలు. చివరి రోజున రుద్ర చండీ యాగాలతో ఈ కార్యక్రమం పూర్ణాహుతితో ముగుస్తుంది.